హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. రైతుల ఖాతాల్లోకి 10,000 మోదీ న్యూ ఇయర్ గిఫ్ట్. Video skip చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పబోయే పూర్తి సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫిబ్రవరి 1న కేంద్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టబోతుంది. ఈ నేపథ్యంలో వివిధ వర్గాలు తమ డిమాండ్లను ప్రభుత్వానికి తెలియజేస్తున్నాయి. ఇప్పటికే కొన్ని సంస్థలు, వివిధ రంగాల ప్రముఖులు తమ సిఫార్సులను ప్రభుత్వానికి సమర్పించారు. ఈ క్రమంలో రైతుల దగ్గర నుంచి పేద మధ్యతరగతి వరకు ప్రజలు కేంద్ర పద్దుపై అనేక ఆశలు పెట్టుకున్నారు. తమకు ఎలాంటి ప్రోత్సాహకాలు ఉంటాయోనని ఆశగా ఎదురుచూస్తున్నారు. రైతుల విషయానికి వస్తే కేంద్రం గత కొన్నేళ్లుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరిట ఏటా 6,000 చెల్లిస్తుంది. మొత్తం 3 ఇన్స్టాల్మెంట్లలో రైతుల బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తుంది. త్వరలో 19వ విడత నిధులను విడుదల చేయనుంది. అయితే ఈ పథకం ప్రారంభమైనప్పటి నుంచి పెట్టుబడి సాయాన్ని 6,000గానే కొనసాగిస్తుంది. దీన్ని పెంచాలనే డిమాండ్ బలంగా వినిపిస్తుంది. ఈసారి బడ్జెట్లో ఆ దిశగా ప్రకటన ఉండొచ్చనే అంచనాలు వెలువడుతున్నాయి. సార్వత్రిక ఎన్నికలకు ముందు ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్లోనే ఈ మేరకు నిర్ణయం ఉంటుందని అంతా ఎదురుచూశారు. కానీ ప్రభుత్వం ఆ దిశగా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఈసారి తప్పకుండా పెంచుతారనే విశ్లేషణలు వెలువడుతున్నాయి. ఇప్పుడు ఇస్తున్న 6,000ను 10,000 వరకు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. ఆ దిశగా ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన ఉంటుందని రైతన్నలు ఆశిస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి గెలుపొందిన విషయం తెలిసిందే. అయితే వరుసగా మూడోసారి గెలుస్తారనే ధీమాతోనే ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో పీఎం కిసాన్ మొత్తాన్ని పెంచలేదని రాజకీయాల నిపుణులు విశ్లేషించారు. కానీ ఫలితాలు ఆశించిన స్థాయిలో లేకపోవడాన్ని బీజేపీ చాలా సీరియస్గా తీసుకుందని అంటున్నారు. ప్రభుత్వ పనితీరుతో అసంతృప్తితో ఉన్న వర్గాల్లో రైతాంగం కూడా ఉందని గ్రహించారని విశ్లేషిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పీఎం కిసాన్ సహాయాన్ని పెంచి వారి ఆదరణను పొందేందుకు ప్రయత్నించే సూచనలు కనిపిస్తున్నాయని వివరించారు. రైతుల మరికొన్ని డిమాండ్లు: వ్యవసాయ రుణాలపై వడ్డీ రేటును కనిష్టంగా 1%కి తగ్గించాలి. పీఎం ఫసల్ బీమా యోజన కింద మొత్తం ప్రీమియాన్ని ప్రభుత్వమే భరించాలి. విత్తనాలు, వ్యవసాయ యంత్రాలు, పనిముట్లు, ఎరువులపై జీఎస్టీ మినహాయింపు. పెస్టిసైడ్స్పై కూడా జీఎస్టీని 18% నుంచి 5%కి తగ్గించాలి. అన్ని పంటలకు కనీస మద్దతు ధర ప్రకటించాలి. పీఎం కిసాన్ వివరాలు: ఇది కేంద్ర ప్రభుత్వ పథకం. దీనికి కావాల్సిన నిధులను పూర్తిగా కేంద్రమే భరిస్తుంది. 2018 డిసెంబర్ 1 నుంచి ఇది అమల్లోకి వచ్చింది. రైతు కుటుంబాలకు 3 ఇన్స్టాల్మెంట్లలో 6,000 చెల్లిస్తారు. భర్త, భార్య, మైనర్ పిల్లలను రైతు కుటుంబాలుగా పరిగణిస్తారు. స్కీమ్ గైడ్లైన్స్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర పాలిత ప్రాంతాల పాలక వర్గాలు లబ్ధిదారులను ఎంపిక చేస్తాయి. నిధులను నేరుగా రైతుల బ్యాంక్ అకౌంట్లకు బదిలీ చేస్తారు. కొన్ని మినహాయింపులు ఉంటాయి. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించిన వారు, 10,000 కంటే అధికంగా నెలవారీ పెన్షన్ పొందేవారు, వ్యవస్థాగత రైతు కుటుంబాలు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, సీఏలు వీరంతా పీఎం కిసాన్ నిధి పొందడానికి అనర్హులు. Subscribe for more videos. Thanks for watching friends.